Audio Jungle.
Okay friends okay friends video వచ్చేసి నిన్న మన ఇన్స్టాగ్రామ్లో మన సబ్స్క్రైబరు ఇతను వచ్చేసి అంజి, ఇతను వచ్చేసి ఏమడిగిండంటే కాల్ చేసి నిన్న ఏమనంటే నల్గొండ డిస్టిక్ అన్న నాది వచ్చేసి అప్పి అప్పి బండి రెండు వేల పదహారు మోడల్, ఈ పదహారు పదిహేడు చెప్పిండు. ఈ బండికి వచ్చేసి టైర్లు బాగా అరిగిపోతున్నాయని చెప్పేసి అడిగిన అనమాట మన్ని. అయితే నేనేం చెప్పినంటే టైమర్లో ఏమైనా బెండ్ ఉన్నాయని చెక్ చేయించకపోయినా అని చెప్పేసి అడిగిన. మెకానిక్ దగ్గర పోయి చెక్ చేపిస్తే టైమర్లో బెండ్ తీసే వాళ్ళ దగ్గర పోయి ఈ యొక్క టైమర్లు అనేది రెండు కూడా బాగానే ఉన్నాయని చెప్పి చెప్పిండట. అన్న టైం కూడా రెండు బాగానే ఉన్నాయని చెప్పారు అన్న మెకానిక్లు. అయినా కానీ టైర్లు టైం టైర్లు అరిగిపోతున్నాయి అన్న ఎడ్జ్లు అని చెప్పేసి చెప్పిండు. నేను దాని ఫోటోలు పెట్టాను అని చెప్పేసి చెప్పిన. రెండు ఫోటోలు కూడా తీసి పెట్టిండు చూడండి. రెండు కూడా ఈ బండికి వచ్చేసి లెఫ్ట్ రైట్ ఎడ్జ్లు అనేవి బాగా అరిగిపోతున్నట్టు. కొత్త కొత్త టైర్లు వేసినా కానీ ఈ యొక్క బండికి రెండు టైర్లు కూడా ఎడ్జ్లు అనేది అరిగిపోతుందంట, బాగా కొట్టేస్తుందంట తొందరగా. దీనికి వచ్చేసి ఏందన్నా ట్రబుల్ టైంలో బాగానే ఉన్నాయని చెప్పేసి చెప్పారు. ప్లస్ మన పిల్ల ఛార్జ్ కూడా బాగానే ఉందని చెప్పేసి చెప్పారు మెకానిక్లు అని చెప్పాడు. ఈ ఈ యొక్క ఛార్జ్ బెడ్ వల్ల ఏమైనా ట్రబుల్ ఉంటుందా అని చెప్పేసి కూడా చెప్పిండు అనమాట. వీళ్ళు కూడా ఇక్కడ మనం మన తెలంగాణలో ఛార్జ్ బెడ్ అంటే అక్కడ ఏంటంటే ఏనుగు పాదాలు అంటారట. ఈ యొక్క బండికి ఎప్పుడైనా కానీ అప్పి బండికి మనం ఛార్జ్ బెడ్లు అనేవి ఈ బండికి వేసింది ఏంటంటే ఫ్యాన్జర్ ఆటో కాదు. ఫ్యాన్జర్ ఎప్పుడైనా కానీ జనాలు ఎక్కించుకుంటే స్మూత్ ఉంటుంది కాబట్టి దానికి ఎక్కువ హైట్తో సంబంధం ఉండదు. ఎందుకంటే అప్పి ఆటోకి ఎప్పుడైనా కానీ స్మూత్ ఉండాలి కాబట్టి ఈ యొక్క ఛార్జ్ బెడ్ అనేది హైట్ తక్కువ వేస్తారు, స్మూత్ చేస్తారు అనమాట. వీళ్ళు ఏం చేశారంటే దీనికి ఈ యొక్క బెడ్లు అనేవి ఈ యొక్క ఛార్జ్ బెడ్లు అనేవి మన వాళ్ళు ట్రాలీ వేశారు. ట్రాలీ వేస్తే ఏమైందంటే ఎప్పుడైనా కానీ హార్డ్గా ఉంటుంది అనమాట. ఫ్రంట్ షాక్ అప్ గేర్ అయినా కానీ ఏదైనా కానీ అప్పికి అప్పి వేయాలి, అప్పి పార్ట్స్ అప్పికి వేయాలి, మన ట్రాలీ పార్ట్స్ ట్రాలీకి వేయాలి. వీళ్ళు చేసిన మిస్టేక్ ఏంటంటే ఓన్లీ ఛార్జ్ బెడ్లు అనేవి ఈ ఈ యొక్క ట్రాలీ ఆటో వేశారు. దానివల్లనే మనోడు టైర్లు ఏంటంటే దానివల్లనే మనోడు బండికి టైర్లు అనేవి తొందరగా అరిగిపోతున్నాయి అనమాట. లెఫ్ట్ ఎడ్జ్లు అనేవి తొందరగా అరిగిపోతున్నాయి, టైర్ కూడా తొందరగా అరుగుతుంది. ఇంకోటి ఏంటంటే ఈ ట్రాలీ బెడ్లు వేయడం వల్ల మనకి ఎప్పుడైనా కానీ మన కష్టం ఎవరి బండి అయినా కానీ ప్యాసింజర్ ఆటో బాడీ అనేది యాక్షన్ లేక ఆటోకి అయితేనే బాడీ బోల్డ్ గిడి బోల్డ్ పోతాయి, ప్లస్ వైబ్రేషన్ వచ్చింది. అదే మనకైతేనేమో మన ఒళ్ళు అనేది తొందరగా అదిరిద్ది అనమాట, ఖరాబ్ అయ్యిద్ది ఒళ్ళు. కాబట్టి ఎప్పుడైనా కానీ అప్పి ఆటోకి ప్యాసింజర్ ఆటోకి ప్యాసింజర్ సంబంధించినవి వేసుకోవాలి. ఇది ఛార్జ్ బెడ్ అయినా కానీ ఫ్రంట్ స్ప్రింగ్ అయినా షాక్ అప్ గేర్ అయినా. తర్వాత వచ్చేసి ట్రాలీకి ట్రాలీ సామాన్లు వేయాలన్నమాట. ఎందుకంటే ట్రాలీకి ఇలాంటి బెడ్లు ఎందుకు వేస్తారంటే వాళ్ళు దానికి లోడ్తో మన మన ప్యాసింజర్తో సంబంధం ఉండదు అనమాట. దానికి హెవీ లోడ్లు వేస్తారు కాబట్టి ఆ లోడ్లు అనేవి గట్టిగా భరాయించడం కోసం ఈ యొక్క బెడ్లు అనేవి హైట్ ఇచ్చి ప్లస్ ఏంటంటే బాగా హార్డ్ వేస్తారు అన్నమాట లోపల. దానివల్ల దా ఈ యొక్క ట్రాలీ ఆటోలు అనేది ఎంత హెవీ అయినా మోయగలుగుతాయి బెడ్ వల్ల. హెవీ లోడ్ వేసినా కానీ వంగిపోవన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మనోడి టైర్లు అరిగిపోవడానికి అరిగిపోవడానికి తొందరగా అరిగిపోవడానికి ఎడ్జ్లు అరిగిపోవడానికి కారణం ఏంటంటే ఈ యొక్క ఛార్జ్ బెడ్లు అనమాట. కాబట్టి మీరు ఎప్పుడైనా కానీ ఇలాంటి ఛార్జ్ బెడ్లు అప్పి ప్యాసింజర్కి వేయించమాకండి. ఓకే ఫ్రెండ్స్ ఓకే ఫ్రెండ్స్ ఈ యొక్క వీడియో ఇంతే. ఈ వీడియో నచ్చితే లేకండి. అలాగే మరెన్నో ఇలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.